హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భారతి. మొన్న అత్తగారు కొత్త కోడళ్ళు అమ్మాయిలు కొంచెం మారారు అని ఒక టాపిక్ చెప్పుకున్నాం కదా. యూఎస్ నుంచి ఒక సోదరి కామెంట్ చేసింది, అత్తగారులు మాత్రమే కాదు కోడళ్ళు కూడా బాధపడే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు తెలుసా, మీరెందుకు ఒకటే వైపు చెప్పారు అని అడిగింది. నిజమే, మొత్తం తరమంతా మారినా కానీ అన్నీ కంప్లీట్గా ఏం మారవు కదా, రెండు రకాలుగాను ఉంటున్నారు. అన్నీ చూస్తున్నాం మనం ఇప్పుడు. అంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు, సరే అబ్బాయిలు పట్టుబడితే చెయ్యక తప్పట్లేదు. సో అమ్మాయి అబ్బాయి యూఎస్లో ఉంటారు, అక్కడ లవ్ చేసుకొని ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నారు. సరే పెద్దవాళ్ళకి చెప్తే మంచిది కదా అని చెప్పేసి వీళ్ళ అమ్మ నాన్నకి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తే, ఈ తోడుకోడలు అంటే పెద్ద కొడుకు భార్య, ఈ అత్తగారు మామగారు వీళ్ళు వెళ్ళి అక్కడ మాట్లాడి వీళ్ళ అమ్మ వాళ్ళతో కట్నం గురించి అడిగారంట. చాలా కట్నము ప్రాపర్టీ అడిగారట. ఎందుకంటే మా పెద్ద కోడలు ఇంత తెచ్చింది అంత తెచ్చింది, ఈ అమ్మాయికి ఇవ్వాల్సిందే అని చెప్పేసి అడిగితే, సరే ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంతో కొంత పిల్ల పెళ్లి కోసం అని పెట్టుకొని ఉంటారు కదా, అది వీళ్ళు అడిగిన దానికి బాగానే అప్పచెప్పారు. అయినా కానీ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అత్తగారు ఆ పెద్ద కోడల్ని ఓ పెద్ద దేవతలాగా, ఈ అమ్మాయిని తక్కువగాను చూసేదంట. ఆ తోడుకోడలు కూడా మా క్యాస్ట్లో ఎంత కట్నం వస్తుందో తెలుసా, నువ్వు తెచ్చింది చాలా తక్కువ అంటూ దెబ్బ పరిచేదంట. ఇంకా వాళ్ళందరినీ వేసుకొని ఈ అమ్మాయి ముందు వాళ్ళ పెద్ద కోడలు వాళ్ళ చుట్టాలందరూ వచ్చి వాళ్ళ అత్తగారిని దువ్వుతూ ఉండేవాళ్ళంట. చూడు వీళ్ళందరూ ఎంత బాగుంటున్నారో, మా పెద్ద కోడల్లాగా నువ్వు కూడా పేరు తెచ్చుకోవాలి అని చెప్పి చెప్పేదంట ఈ అమ్మాయికి. ఇలా అమ్మాయికి ఏమీ పెట్టలేదంట, పెద్ద కోడలికి పెట్టలేదు కదా అని చెప్పేసి ఈ అమ్మాయికి ఏమి పెట్టలేదంట, ఆ అమ్మాయి బాధపడుతుంది అని. ఎంతసేపు ఆ పెద్ద కోడలు గొప్పలే, వాళ్ళంటేనే ఇష్టము. మళ్ళీ ఈమె హస్బెండు కొనిచ్చిన ఇంట్లోనే వాళ్ళంతా ఉంటున్నారు, ఉండడానికి ఇల్లు కూడా లేదు వాళ్ళకి. వీళ్ళ హస్బెండ్ ఏదైతే కొన్నారో ఆ ఇంట్లోనే వాళ్ళంతా ఉంటున్నారు. అయినా కానీ ఈ అమ్మాయికి వీసమంత విలువ కూడా ఇవ్వరంట. తీసి పారేసినట్టు మాట్లాడడము, తక్కువ చేసి మాట్లాడడము. ఇప్పుడు తల్లికి ఇద్దరు బిడ్డలు సమానమే అని చెప్తారు కదా, ఇప్పుడు పెద్ద కొడుకు ఎక్కువ సమానం. ఎందుకంటే పెద్ద కొడుకు దగ్గర కోడల దగ్గర వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నట్టు. ఆ పెద్ద కోడలు ఏం చదువుకోలేదంట, ఏమీ చేయదంట, అని ఇంట్లో పని పాటలు అవి చేస్తుందేమో. ఈ అమ్మాయి చదువుకుని యూఎస్లో జాబ్ చేస్తుంది, అయినా కానీ నీది తక్కువే, నువ్వు తక్కువ నుంచి వచ్చిన దానివే, నీది తక్కువ కులమే అన్నట్టు చూపిస్తూ ఉంటారంట అన్ని చోట్ల.
చాలా కష్టం కదండి అలా ఉంటే మాత్రం. ఇంత చదువుకొని విదేశాలకు వెళ్ళి అక్కడ జాబ్ చేస్తున్న అమ్మాయిని చక్కగా లవ్ మ్యారేజ్ చేసుకుని భర్తతో హ్యాపీగా ఉండాలి అని అనుకున్న అమ్మాయిని అలా కులం తక్కువ అన్నట్టుగా చూడడము, ఇంకా అంత కట్నం తీసుకుని కూడా నువ్వు తెచ్చింది తక్కువ అన్నట్టు చూడడము, వీళ్ళింట్లోనే ఉంటూ వీళ్ళకి వీసం ఎంత విలువ కూడా ఇవ్వకపోవడము, పెద్ద కొడుకే ఇష్టం అని చెప్పడము, పెద్ద కోడలే దేవత అని చెప్పడము, పెద్ద కోడల్లాగా నువ్వు కూడా పేరు తెచ్చుకోవాలని చెప్పడము, ఆమెలో ఉన్న ప్రత్యేకత ఏంటో ఈ అమ్మాయికి అసలు అర్థమే కావట్లేదు. అంత ప్రత్యేకతలు ఏమీ లేవు. అయినా కానీ వీళ్ళ దగ్గర అంతా తీసుకుని వాళ్ళకి పెట్టడము, లేకపోతే కూతుళ్ళకి పెట్టడము. అంటే వీళ్ళు అమెరికాలో ఉన్నంత మాత్రాన వాళ్ళ దగ్గర చాలా కష్టపడతారండి. అమెరికాలో ఉన్నవాళ్ళు నేను చూశాను కదా, వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ వాతావరణానికి కుదురుకొని సెటిల్ అయ్యి అన్నీ నేర్చుకుని జాబ్ తెచ్చుకుని ఆ వీసాలు గట్రా అవన్నీ చూసుకుని ఆ రూల్స్ అన్నీ పాటిస్తూ వాళ్ళకేమి ఊరికే వచ్చి ఇట్లా ఒళ్ళో పడిపోవు డబ్బులు, చాలా కష్టపడితేనే వస్తాయి. కాకపోతే అక్కడ డాలర్ తీసుకొని వచ్చి ఇక్కడ రూపాయికి 85, అది డాలర్కి 85 రూపాయలు కాబట్టి అది కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది అంతే తప్పితే అక్కడ కష్టానికి అది మామూలే. ఇంకా సర్వేస్ కూడా చెప్పాయి, అక్కడ కోటి సంపాదించే వాళ్ళు ఇక్కడ 20 లక్షలు సంపాదించే వాళ్ళు ఒకటే అని చెప్పేసి, ఒకటే జీవన విధానం ఉంటుంది, ఒకటే రకమైన లైఫ్ గడపగలరు. మరి వాళ్ళకు వస్తున్నది ఎంత కలిపినా కానీ అక్కడ చాలా పొదుపు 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 చేసుకుంటే కానీ వాళ్ళు సంపాదించే దాంట్లో కొంత మిగుల్చుకుంటారు. అక్కడికి పాపం వెళ్ళిన వాళ్ళు చాలా మటుకు నేను చూస్తున్నాను, అంటే ఉన్న ఊళ్ళో తల్లిదండ్రులకి ఏమైనా చెయ్యాలి, ఇల్లు కొని పెట్టాలి, మనల్ని ఇంత కష్టపడి చదివిచ్చారు కదా, పంపించారు కదా అని చాలా కష్టపడుతుంటారు. మరి వాళ్ళంతా కష్టపడి సంపాదించిన డబ్బు మీద ఎవరూ ఉండరు వాళ్ళకి తోడు నీడగా. ఇంట్లో పనులు వాళ్ళే వాళ్ళే చేసుకుంటూ ఉంటారు. ఏదైనా ప్రెగ్నెన్సీలప్పుడు అప్పుడు తల్లిదండ్రులు వెళ్ళి హెల్ప్ చేస్తారు, కానీ మిగతా పనులన్నీ వాళ్ళే వాళ్ళే చేసుకుంటూ, వాళ్ళ కార్ డ్రైవింగ్ వాళ్ళే చేసుకుంటూ, ఇల్లు చూసుకుంటూ, జాబ్ చూసుకుంటూ అలా నిలదొక్కుకోవడం పరాయి దేశం వెళ్ళి కష్టమే కదా. అంత కష్టం వాళ్ళు పడి ఆ డబ్బు సంపాదించి మరి మనకి పంపిస్తున్నారు కదా, అది చాలా విలువైందే కదా. అలాంటప్పుడు ఆ అమ్మాయి తక్కువ క్యాస్ట్ అని చెప్పేసి ఇంకా అమ్మాయి అంత ప్రాపర్టీ తెచ్చినా ఏం తేలేదని తక్కువగా చూడడము చాలా విచారకరం.
క్యాస్ట్ అనేది సరే, నువ్వు నీ కులంలో అమ్మాయిని తెచ్చుకున్నంత వరకు ఓకే, కానీ నీ కొడుకు ఇష్టపడి ఇంకొక అమ్మాయిని తెచ్చిన తర్వాత అమ్మాయిని కూడా సమానంగా చూడాలి కదా. అమ్మాయిని అట్లా చిన్నబోయేలాగా చెయ్యడము, తనకి ఏమి పెట్టకపోవడము, వాళ్ళ నుంచి ఇంకా తెప్పించుకొని తినాలి, ఇంకా తెప్పించుకొని తినాలి అని చెప్పేసి, అంటే అదే వీళ్ళ ఇంటి వీళ్ళ కులం కోడలైనట్లయితే ఆ అమ్మాయి మీకెంత ఉంది, నాకెంత ఉంది, నేనెంత తెచ్చాను అని కొంచెం నేను ఎక్కువ తెచ్చాను అని చెప్పేసి చూపించుకునేది కదా. ఈ అమ్మాయికి వేరే క్యాస్ట్ అయ్యేసరికి చూపించుకోవడానికి కూడా లేదు. వాళ్ళు ఎప్పుడూ ఇక మేమేదో అందలంలో కూర్చున్నాము అన్నట్టు చూస్తూ ఉంటే తనకి పించింగ్గా ఉంటుంది కదా. తను ఎంత తన భర్తతో హాయిగా గడుపుతున్నప్పటికీ కూడా ఒక వర్గం నుంచి తనని ఎప్పుడు తక్కువ చూస్తున్నారన్న బాధ ఆమెలో ఫరెవర్ ఉండిపోతుంది కదా. ఇద్దరు కొడుకులు సమానమైనప్పుడు ఇద్దరు కోడళ్ళని కూడా సమానంగా చూడాలి కదా. సరే, అమ్మాయి తేడాగా చేస్తుంది అని అంటే వేరే విషయం, కానీ మీరే తేడా చూపిస్తే ఎలా? ఆ అమ్మాయి వచ్చి నేను మీతో కలవను, నా మొగుడితో నేను ఉంటాను, మాది లవ్ మ్యారేజ్, మీతో నాకు అనవసరము అన్నట్టు బిహేవ్ చేస్తే ఓకే. మీరు కూడా సరే ఆమె అట్లా చూపిస్తుంది అని చెప్పేసి మీరు దూరం ఉన్నారంటే ఓకే. కానీ ఆమె అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నకు చెప్పి అంత కట్నం తీసుకొని వచ్చి అంత డబ్బు ఇచ్చి మీకు మీరు సమానమైన గౌరవం ఇవ్వకపోతే ఎంత కష్టంగా ఉంటుంది, ఎంత బాధగా ఉంటుంది. అమ్మాయికి ఫరెవర్ ఆ బాధ మిగిలిపోతుంది కదా. మీరు కించిత్ గౌరవమేనండి ఎవరికైనా కావాల్సింది, కొంచెం విలువ. ఏ మనిషికైనా ఆడైనా మగ అయినా కానీ ఎదుటి వాళ్ళ నుంచి కొంచెం రెస్పెక్ట్ కావాలి. ఆ మధ్య శ్రీదేవి పిక్చర్ ఏదో వచ్చింది కదా, ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని, అందులో ఆవిడ చదువుకోలేదని చెప్పేసి భర్త నున్ను కూతురు కొంచెం తక్కువగా చూస్తుంటారు ఆమెని. అంటే ఆమె మంచి ఇంట్లో ఎంటర్ప్రెన్యూర్గా ఉంటుంది, ఇంట్లో మంచి స్నాక్స్ లడ్డూలు అవి ఇవి తయారు చేసి మంచిగా అమ్ముతుంటుంది, ఇంటికి ఇన్కమ్ తీసుకొస్తుంటుంది. కానీ తనకు కొంచెం ఇంగ్లీష్ రాదు. సో వీళ్ళు పాష్ ఇంగ్లీష్ మాట్లాడుతూ ఈ కూతురు నున్ను భర్త కొంచెము ప్రేమిస్తారు, ఆవిడనైతే ప్రేమిస్తారు, కానీ తక్కువగా చూస్తారు. కానీ అది తను ఓర్చుకోలేకపోతుంది. తను అమెరికా వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి ఇంగ్లీష్ నేర్చుకుని వాళ్ళని ఆశ్చర్యపరుస్తుంది. లాస్ట్కి అడుగుతుంది ఒకటే మాట, ఎవరికైనా కావాల్సింది కొంచెం రెస్పెక్ట్, ప్రేమతో పాటు రెస్పెక్ట్ కూడా కావాలి. అది లేనట్లయితే ఎంత ప్రేమించినా ఎంత ఇచ్చినా కూడా అది ఆనందాన్ని కలిగించదు అని చెప్తుంది. బాగుంటుంది అది శ్రీదేవి ఫిల్ము, మంచి యాక్ట్రెస్ చనిపోయింది. అట్లాగే ఒక చిన్న బాధ అది వాళ్ళకి జీవితాంతం వెంటాడుతుంది తెలుసా, జీవితాంతం.
నన్ను వాళ్ళు తక్కువగానే చూస్తున్నారు, నన్ను వాళ్ళు తక్కువగానే చూస్తున్నారన్న బాధ ఆ అమ్మాయిని ఎక్కడికి వెళ్ళినా వెంటాడుతూ ఉంటుంది. ఎవరితో కలిసి ఉన్నా కానీ, ఎంత వాళ్ళ అమ్మ వాళ్ళతో కలిసి ఉన్నా, ఎంత భర్త ప్రేమగా చూసినా, మీరు చూపించే తేడా ఉంది చూడండి, ఆ అమ్మాయిని జీవితాంతం వెంటాడుతుంది. అలా చేయొద్దు కదా. మీ ఇంటికి వచ్చింది మీ కోడలే, మీకే వారసుల్ని కంటుంది, అప్పుడు మీ అదే అవుతుంది కదా. ఇప్పుడు ఆ అమ్మాయి అంత చక్కగా చదువుకుంది, అంత దూరం వెళ్ళింది, అక్కడ జాబ్ చేస్తుంది, ఎన్నో రకాలైన యోగ్యతలు ఉన్న అమ్మాయి కదా. ఎలా తక్కువ? ఒక క్యాస్ట్తో అమ్మాయిని ఎట్లా, అమ్మాయి గుణాన్ని అమ్మాయిని ఎలా ఎంచుతారు మీరు? మీరు అగ్రకులంలో ఉన్నంత మాత్రాన్ని మీ బుద్ధి అంత తక్కువగా ఉన్నట్లయితే ఏం గొప్ప? మనిషికి ఉండాల్సినదేంటి? బుద్ధి, మంచి గుణం, మనుషుల్ని మనుషులుగా చూసేది. కొందరు పని మనుషులను కూడా కొంచెం ఈసడింపుగా చూస్తుంటారు. నేను గమనిస్తుంటాను కదా చుట్టుపక్కల ఇళ్ళల్లో, వాళ్ళు తక్కువ అని చెప్పేసి ఆ పని చేసిపో, ఇది ఇలా చేయి, అది అలా చేయి. లేదు, వాళ్ళు మనుషులే, వాళ్ళకు కూడా కొంచెం విలువిచ్చి చూడండి. అంటే మరీ నెత్తి మీద పెట్టుకుని పీటేసి కూర్చోబెట్టమని కాదు, కనీస మర్యాద ప్రతి మనిషికి అవసరం. వాళ్ళు ఎవరైనా కానీ, వాళ్ళు ఏదైనా తప్పుడు పనులు చేసేవాళ్ళు, చెత్త మొహాలు అయితే తప్పితే ఏ మనిషికైనా కొంచెం కించిత్ మర్యాద అనేది, విలువ అనేది ఇవ్వవలసిందే. ఎవరికైనా కూడా ఎవరికి ఇచ్చే మర్యాద వాళ్ళకి ఇవ్వాలి. దాంట్లో బీదా బిక్కి భేదాలు లేవు, కులము మతం భేదాలు లేవు. మనిషి మనిషిగా ఒక విలువ ఇవ్వాలి. ఏమంటారు? సో ఆవిడ అలా చేయడం మాత్రం, అలా చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, లేరని అనట్లేదు. అలా చేస్తున్న వాళ్ళు ఉన్నారు, తక్కువగా చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కొందరు ఉంటారు, అదేంటి ఇంకా కోడలు వచ్చింది అని అంటే ఆ అమ్మాయే అంతా చెయ్యాలి ఇంట్లో పని. కొన్ని కుటుంబాల్లో ఇంకా ఉంది అది, ఇంట్లో పని అంతా ఆమె చేయాలి, ఈ అత్తగారు అంటే కుర్చీలో కూర్చొని అజమాయిషీ చేస్తుంటుంది. ఇప్పుడు యూఎస్లో కోడల దగ్గరికి వెళ్ళారనుకోండి, అదే వాళ్ళ అమ్మ నాన్న అయితే చేసి పెడతారు కదా వాళ్ళకి. అలా కూర్చుని నువ్వు కోడలు కాబట్టి నాకు అన్నీ చెయ్యి అని చెప్పేసి సోఫాలో కూర్చొని కాలం గడపరు కదా.
అలా చేసేవాళ్ళు కూడా ఇంకా ఉన్నారు, ఇంకా ఉన్నారు. కాదు, ఇప్పుడు మీకు సర్వీస్ చేయడానికి ఎవరికి ఇక్కడ పనులు లేకుండా లేరు. కోడళ్ళు చాలా పనులతో ఉంటున్నారు. వాళ్ళకి చాలా వాళ్ళ కెరీర్ చాలా ముఖ్యము, వాళ్ళ పిల్లల్ని పెంచుకోవడం చాలా ముఖ్యము. కాబట్టి మీరు అత్తగారి హోదా తీసుకొని కూర్చుంటే మాత్రం ఎవరు చేసేవాళ్ళు ఇక్కడ లేరు. సో ఈ రకంగా కూడా అత్తగారులు మారాలి. ఆ రకంగానే కాదు, ఈ రకంగా కూడా అత్తగారులు మారాలి. ఇక్కడ నుంచి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. మీరు ఏ రకంగానూ గొప్ప కాదు. మీరు ఒక రకంగా ఒకప్పుడు కోడలుగా వచ్చిన వాళ్ళే ఆ ఇంటికి. ఈ అమ్మాయికి కూడా సేమ్ గౌరవ మర్యాదలు మీ ఇంట్లో దక్కాలి. ఒక కోడలు ఎక్కువ తెచ్చిందని, ఒక కోడలు సంపాదిస్తుందని, ఒక కోడలు కొడుకు దగ్గర ఉంటున్నామని వాళ్ళు గొప్ప అని, కొడుకుని బట్టి కూడా కోడళ్ళకు విలువిస్తారు తెలుసా. ఒక కొడుకు బాగా సంపాదిస్తున్నాడు అనుకోండి, ఆ అబ్బాయి భార్యకి విలువిస్తారు, ఇంకో దాన్ని తక్కువ చూస్తారు. అది కూడా తప్పే కదా. మీ దృష్టిలో కొడుకులంతా సమానమైనప్పుడు కోడళ్ళను కూడా సమానంగానే చూడాలి. కొడుకులను కూడా అలా వేరుభావం చేసి చూసేవాళ్ళు ఉన్నారు. అది ఇంకోసారి మాట్లాడుకుందాం ఆ విషయం. కానీ ఇప్పుడైతే ఆ అమ్మాయిని అట్లా బాధ పెట్టకూడదు. ఎవరిని కూడా అలా తక్కువగా చూడడం మాత్రం అస్సలు సరైన విషయం కాదు. ముందు సంస్కారంగా నేర్చుకోండి, మనుషుల్ని మనుషుల్లాగా చూడడము, వచ్చిన వాళ్ళని ఆదరణగా చూడడం నేర్చుకోండి, ప్రతి ఒక్కళ్ళకి విలువ ఇవ్వడం నేర్చుకోండి. అప్పుడు కులం గొప్ప గురించి చెప్పండి. కులంతో ఏం గొప్ప వచ్చేస్తుందండి? గుణంతో కానీ గొప్ప వచ్చేది. కులంలో పుట్టినంత మాత్రాన ఏ చెత్త వేషాలు వేసినా కానీ గొప్పవాళ్ళు అయిపోతారా? నేను చూస్తున్నాను, కులానికే గొప్ప. చూస్తే నోరు తెరిస్తే బండ బూతులు మాట్లాడతారు తెల్లారులేస్తే. ఎంత అసహ్యం వేస్తుందో, వాడవాడంతా అసహించుకుంటారు. అలాంటి వాళ్ళందరినీ చూస్తున్నాం. ఈ ఇంటి మీద కాక ఆ ఇంటి మీద వాళ్ళనివ్వరు, ఎవరిని చెరకట్టనివ్వరు. అలాంటి వాళ్ళని కూడా చూస్తున్నాం. కులందేం గొప్ప? ఆ కులంలో పుట్టినందుకు దానికి వన్నెదేవాలి మీరు, అంత గొప్పగా కనిపించాలి మీరు. ఆ గొప్పతనం దాంతో వస్తుంది, ఆ దాతృత్వంతో వస్తుంది, ఆ జ్ఞానంతో వస్తుంది, ఆ ఉన్న తీరుతో వస్తుంది, ఆ హుందాతో వస్తుంది.
అంతేగాని మనుషుల్ని తక్కువ చేయడంతో గొప్ప రాదు. ఇది చెప్పేది. ఇది ఆ అమ్మాయికి కంటి తుడుపు లాంటిది నా వీడియో. ఇది చూసి కొందరైనా అందరినీ సమానంగా చూస్తే, అందరి పట్ల ఆదరణగా ఉంటే బాగుంటుంది. ఏమంటారు మీరు? మీకు ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అయ్యాయా? అయినట్లయితే తప్పకుండా ఇలా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.